Hi friends, welcome to Rupamma kitchen. ఈరోజు మన ఛానల్లో చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే వడియాలు. వడియాల్లో మనకి చాలా రకాలు తెలుసు. అందులో మినప వడియాలంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు నేను ఒక స్పెషల్ మినప వడియాలని చూపించబోతున్నాను. అవే క్యారెట్ మినప వడియాలు. క్యారెట్ వడియాలు ఎలా చేయాలి అనేది ఫుల్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు ఈ ఫ్లేవర్ని. అండ్ నేను రెడీ చేసిన ఈ క్యారెట్ వడియాలు మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. So let's go to the video.
నేను కూడా ఇప్పుడే వాటిని ఫ్రై చేస్తున్నానండి. మీతోనే షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం ఫ్రై చేసేది కూడా. చక్కగా ఫ్రై అయ్యాయి, చక్కగా వేగాయి కూడా, మంచిగా ఆరాయి ఎండలో. సో చాలా సూపర్ టేస్ట్ ఉన్నాయి. టేస్ట్ ఎలా ఉందో చూసేయండి.
టేస్ట్ చేద్దాం, ఎలా ఉన్నాయో చెప్తాను. చాలా బాగున్నాయి. ఒకటి తింటే ఆపరండి, చాలా సూపర్ టేస్ట్ ఉన్నాయి. సో తప్పకుండా ఈ వీడియోలో ఇంట్లో ట్రై చేసి చూడండి.
అందుకు వన్ కప్ పెసరపప్పు కావాలండి. ఇది వాటర్లో యాడ్ చేసి మనం నానబెట్టుకోవాలి. నార్మల్ వాటర్ అయితే వన్ అవర్ పాటు నానబెట్టాలి. నేను ఇక్కడ హాట్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుందన్నమాట. అలాగే వన్ కప్ మినపప్పును కూడా నేను నార్మల్ వాటర్లో ఇంతకు ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. సో దీనికి వన్ కప్ మినపప్పును కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి కావాల్సిన దినుసుల్ని చూద్దాము. వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర. అలాగే మనకి వన్ కప్ క్యారెట్ తురుము కూడా అవసరం పడుతుందండి. సో వన్ కప్ క్యారెట్ తురుముని పక్కన పెట్టుకొని చెక్క, లవంగ, జీలకర్ర, యాలకులు మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా ఉన్నాయి కదండి. పచ్చిమిర్చిని నేను తుంచి మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా. ఇక్కడ పెద్ద సైజు పచ్చిమిర్చిని నేను మూడు తీసుకున్నాను. అలాగే ఒక వెల్లుల్లిపాయ రెబ్బని, అంటే ఒక ఏమంటారు ఫుల్ వెల్లుల్లిపాయని నేను తీసుకున్నాను అనమాట. సో మిక్సీ పట్టు పక్కన పెట్టుకొని మరొక మిక్సీ జార్లో నానబెట్టుకున్న మినపప్పుని యాడ్ చేసుకోండి.
అలాగే నానబెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకోండి. అలాగే వన్ కప్ మనం తురిమి పక్కన పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా మొత్తం పిండి అంతటికి కూడా రుచికి సరిపడా మనం సాల్ట్ని ఇక్కడ మిక్సీ జార్లోనే యాడ్ చేసుకుంటున్నాము. అవసరాన్ని బట్టి కొంచెం మట్టుకు మాత్రమే water one or two spoons add చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. గట్టిగా లూజ్ అవ్వకుండా చూసుకోండి పిండి అనేది. సో వాటర్ని ఎక్కువ యాడ్ చేయకుండా చూసుకోండి. అలాగే ఇప్పుడు మనం మరొక మిక్సీ జార్లో మసాలాను ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదంతా కూడా ఈ పిండిలో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ మసాలా అంతా కూడా పిండిలో చక్కగా కలిసేటట్టు చేత్తో కలుపుకోండి. సో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలనే బ్యాటర్ని వడియాల కోసం. సో ఆల్రెడీ క్లాత్ని ఒక వన్ అవర్ పాటు వాటర్లో నానబెట్టి పిండి పక్కన పెట్టుకోండి. తడి క్లాత్ మీద లేదా కాటన్ క్లాత్, తడిది కాటన్ అనమాట.
నాకు ఇక్కడ షేప్ సరిగ్గా రాలేదనుకుంటాండి, దయచేసి షేప్ని ఎక్స్క్యూజ్ చేయండి. ఇలాగా మనం తడి కాటన్ క్లాత్ మీద చక్కగా ఇవి ఫ్యాన్ గాలికి పెట్టుకోండి ఆరేంత వరకు. తర్వాత మీరు ఎండలో పెట్టుకోవచ్చు. ఎండలు బాగా మండిపోతున్నాయి కదా, సో డైరెక్ట్గా మీరు పెట్టాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ లేదా ఈ విధంగా చూసారు కదా, నెక్స్ట్ డేకి నాకు ఇలాగా చక్కగా ఎండిపోయాయండి. సో వీటిని సపరేట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నేను.
ఇలా చక్కగా ఆరిపోయాయి కాబట్టి మరొక రోజు చక్కగా అవి పూర్తిగా ఆరేంత వరకు ఎండలో చక్కగా ఎండనివ్వండి. చక్కగా నిలవ ఉంటాయి ఇవి. మీరు ఇంట్లో తప్పకుండా ఈ వీడియో నచ్చితే ట్రై చేసి చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే తప్పకుండా వారికి షేర్ చేయండి. Thanks for watching.